Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఒకసారి ఇలా ట్రై chesi chudani, ఎంతో ఇష్టంగా తింటారు. ఈ చట్నీ మనం అన్నంలోకైనా, దోశలోకైనా లేదా చపాతీలోకైనా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ చట్నీ ఎలా చేయాలో చూసేద్దాము. మరి మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే మరెన్నో వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఇక్కడ చూడండి, కొబ్బరి చట్నీకి కావాల్సినవి ఒకసారి చూద్దాం. ఈ కొబ్బరి చట్నీకి నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని అయితే తీసుకుంటున్నాను. ఇలాంటివి 2 ముక్కలు తీసుకోవాలి. తీసుకున్న వాటిని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, మీరు కావాలంటే ఇంకా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. 5-6 ఎండుమిర్చిని తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పును తీసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును, అలాగే నిమ్మపండు సైజ్ అంత చింతపండును తీసుకోవాలి. 3 మీడియం సైజ్ టమాటాలని ఇలా కట్ చేసి తీసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పక్కకు పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పుని, అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇవి దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకే మనం పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అంటే ఇలా మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. ఇలా 5 నిమిషాల తర్వాత మనం పచ్చి కొబ్బరి ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మళ్ళీ మొత్తం కలిసేలా ఒకసారి అయితే కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి మాడిపోకుండా దూరగా వేయించుకోవాలి ఆయిల్లో, పచ్చివాసన పోయేంత వరకు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనమైతే ఒక 5-6 లేకపోతే 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూడండి, ఇలా మంచిగా దూరగా వేయించుకున్న తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే మనం పచ్చి కొబ్బరి ముక్కల్ని అయితే పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ అవి తీసేసినాం కదా, నెక్స్ట్ అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని అందులోకి మనం కట్ చేసి పక్కకు పెట్టుకున్న టమాటోలని యాడ్ చేసి అలాగే చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ చేసుకొని టమాటాలు అనేది సాఫ్ట్గా ఉడికేంత వరకు మనం ఆయిల్లో అయితే ఉడకపెట్టుకోవాలి. చూడండి, 5-6 నిమిషాల తర్వాత టమాటో అనేది ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి అన్నిటినీ మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే 5-6 లేదా 4 నుండి 5 వరకు వెల్లుల్లిపాయలని కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడకబెట్టుకున్న టమాటోలని అలాగే చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మనం పోపు రెడీ కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే తీసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్రని, ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే మినపప్పు కూడా 1 టేబుల్ స్పూన్ని యాడ్ చేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి ఇలా పోపు దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. నూనెలో ఫ్రై అయ్యేలా ఇలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. పోపుని మాడనివ్వద్దండి, మీడియం ఫ్లేమ్లో అయితే ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం 1 టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా పసుపుని కలిపిన తర్వాత ఈ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పోపు మొత్తం కలిసేలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
ఇలా కలపెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో ఎమ్మి ఎమ్మి టేస్టీ కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై chesi chudani, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ చట్నీ మనం దేంట్లోకి తిన్నా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో వీడియోస్ పెట్టడానికి నాకు యూజ్ అవుతుంది మీరు ఇచ్చే చిన్న like and comment. Thanks for watching. Bye.